ఖైరతాబాద్ ఎర్రమంజిల్ జలసౌధ కార్యాలయం ఎదుట అవుట్సోర్సింగ్ ఉద్యోగులు నిరసన చేపట్టారు. ఐదు నెలలుగా తమకు జీతాలు చెల్లించడం లేదని వాపోయారు. నిరసన కార్యక్రమంలో తెలంగాణ అవుట్సోర్సింగ్ జేఏసీ కమిటీ అధ్యక్షుడు పులి లక్ష్మయ్య, వర్కింగ్ ప్రెసిడెంట్ రాజ్ మహమ్మద్, బాలకృష్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పులి లక్ష్మయ్య మాట్లాడుతూ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఐదు నెలలుగా జీతాలు చెల్లించడం లేదని, నెల నెలా వారి కుటుంబ సభ్యుల ఖర్చులు, ఇంటి అద్దె, ఇంకా అనేకమైన సమస్యలు వారికి నెలకొని ఉన్నాయని తెలిపారు. అంతేకాకుండా అవుట్సోర్సింగ్ ఉద్యోగులను తొలగించడం వంటి చర్యలు మానుకోవాలని ప్రభుత్వానికి హితవు పలికారు. జొమాటో, స్విగ్గీ లాంటి ఉద్యోగుల పట్ల ఉన్న చిత్తశుద్ధి ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేసే అవుట్సోర్సింగ్ పట్ల ప్రభుత్వం చూపించకపోవడం అన్యాయమని అన్నారు. వెంటనే అవుట్సోర్సింగ్ ఉద్యోగుల పెండింగ్ జీతాలు అన్ని చెల్లించి వారిని ఆదుకోవాలని, లేని పక్షంలో రాబో కాలంలో ఢిల్లీలో రాహుల్ గాంధీ ఇంటిని ముట్టడిస్తామని హెచ్చరించారు. నిరసన కార్యక్రమంలో రాజశేఖర్, సురేంద్ర కుమార్, నాగేందర్, మహమ్మద్ రయూస్ తదితరులు పాల్గొన్నారు.
ఆ, మేము పన్నెండు పదిహేను ఏళ్ల నుంచి ఇక్కడ అవుట్సోర్సింగ్ గా వర్క్ చేస్తున్నాము. మాకు నాలుగు నెలల నుంచి జీతాలు లేవు. కంటిన్యూషన్ జీవో వచ్చిన తర్వాత కూడా ఇప్పటి వరకు మేము జీతాలు అందుకోలేకపోతున్నాము. మా సమస్యలకి సానుకూలంగా స్పందించాల్సిందిగా మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. మేము ఇక్కడ జలసౌధ ఎర్రమంజిల్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాము. కావున మాకు వెంటనే జీతాలు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాము.
మేడం
సుమారు రెండు వందల మంది ఉంటారు ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో, ఈ బిల్డింగ్లో.
ఉన్నారు దీనికి.
కారణం అంటే గవర్నమెంట్ మొన్నటి వరకు ఏమీ స్పందించలేదు. జీవో మొన్నే విడుదల చేయడం అయింది. కానీ జీవో విడుదల చేసిన తర్వాత కూడా మాకు ఇంత మటుకు జీతాలు రాలేదు. సో మేము మా జీతాలు వెంటనే ఇవ్వాల్సిందిగా మేము కోరుకుంటున్నాము.
మా పేరు పులి లక్ష్మీ. మేమందరం ఇక్కడ తెలంగాణ రాష్ట్ర అవుట్సోర్సింగ్ జేఏసీ ఉద్యోగస్తులు. మేము తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న రెండు లక్షల మంది పైచిలుకు ఉద్యోగస్తులకు గత ఐదు నెలలుగా మీరు జీతాలు ఇవ్వటం లేదు. ప్రజాప్రభుత్వం ఒకటో తారీఖు జీతాలు ఓన్లీ ప్రభుత్వ ఉద్యోగస్తులకు మాత్రమే వస్తున్నాయి తప్పితే మాలాంటి చిన్న నిరుద్యోగులకు, అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులకు ఎటువంటి జీతాలు ఇప్పటి వరకు ఐదు నెలలు జీతాలు పెండింగ్ పెంటున్నాయి. మీరు ఏజెన్సీలతోని మళ్ళీ కుమ్మెక్కవుతున్న నినాదాన్ని మాకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. మీరు ఏజెన్సీ విధానాన్ని రద్దు చేసి కార్పొరేషన్ ద్వారా కనుక మీరు జీతాలు ఇవ్వకపోతే దీనికి రాబోయే రోజుల్లో తగిన శాస్త్రం మాత్రం కంపల్సరీగా ప్రజాప్రభుత్వాన్ని చూపిస్తాం. అదేవిధంగా మీరు ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి గిగ్ వర్కర్లకు, జొమాటో వాళ్లకు, వీళ్లకు మీరు ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయబోతున్నారు. ముసాయిదా చట్టం తయారు చేసిర్రు. వాళ్ళకు ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి మినిమం భద్రత, మినిమం జీతం ఇవ్వబోతా ఉన్నారు. మరి ప్రైవేట్ సంస్థల్లో పనిచేసిన వాడికి ప్రైవేట్ కంపెనీ ఉంటుంది, వాళ్ళు వాళ్ళకి సంబంధించిన హక్కులు ఉంటాయి. మరి ప్రభుత్వ సంఘంలో పనిచేస్తున్నటువంటి మా లాంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులకు మీరు ఎక్కడ భద్రత కల్పిస్తున్నారు, ఎక్కడ జీతాలు కల్పిస్తూ ఉన్నారు? ఫస్ట్ మొదటిగా మీరు ప్రక్షాళన చేయాల్సింది ప్రభుత్వంలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తుల కాంచె మొదలుపెట్టండి. మీరు ఏజెన్సీ విధానాలను ఖచ్చితంగా రద్దు చేసి కార్పొరేషన్ ఏర్పాటు చేసి మాకు భద్రత ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. అలాగే ఇవాళ మా యొక్క డి ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో యాభై మందిని తీసేశారు డేటా ఎంట్రీ ఆపరేటర్ని. ఇవాళ జూనియర్ అసిస్టెంట్ జరుగుతున్న రిక్రూట్మెంట్ క్రమంగా చాలా డిపార్ట్మెంట్లో మా డేటా ఎంట్రీ ఆపరేటర్ని తీసేస్తూ ఉన్నారు. మేమందరం కూడా రాబోయే వారం ఆగస్టు పదిహేను ఇరవై తారీఖు లోపు మా ఉద్యోగాలు కోల్పోయిన వాళ్ళని తీసుకోవటం, అలాగే మా అందరికీ ఐదు నెలల జీతాలు పెండింగ్ ఇవ్వకపోతే ఖచ్చితంగా ఆగస్టులో చలో ఢిల్లీ రాహుల్ గాంధీ గారి ఇంటి దగ్గరికి వెళ్తాం. రాహుల్ గాంధీ గారి దగ్గరనే కూర్చుంటాం. రాహుల్ గాంధీ గారితోనే మాట్లాడి మా సమస్యను ఖచ్చితంగా పరిష్కారం చేస్తామని చెప్తున్నాం. మేము ఇవాళ మీరు ఏ విధంగా అయితే ఇవాళ బీసీల కోసం ఇవాళ రేపు ఐదో తారీఖు, ఆరో తారీఖు, ఏడో తారీఖు ఢిల్లీలో పోతా ఉన్నారో మేము కూడా ఆగస్టులోనే చలో ఢిల్లీ కార్యక్రమం పెట్టుకుంటాం. మా సమస్యని ఇక్కడ పరిష్కారం మీరు ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి పోరాడుతున్నా కూడా మీరు పరిష్కారం చేయలేదు. ఇక మేము కూడా ఆగస్టులో ఢిల్లీ కార్యక్రమం పెట్టుకొని మా సమస్యని మేము పరిష్కరించుకుంటామని చెప్తున్నాం. అందుకనే ప్రజాప్రభుత్వం ఆలోపే ఆలోపే మీరు మా సమస్యని పరిష్కరించి ఆగస్టు పదిహేనో తారీఖు లోపు ఖచ్చితంగా మీరు మా యొక్క జీతాలను చెల్లించి తిరిగి ఉద్యోగస్తుల్ని పోయినటువంటి వాళ్ళందరినీ తిరిగి తీసుకొని అలా విధంగా ఏజెన్సీలు రద్దు చేస్తారని చెప్పి మేము కోరుకుంటున్నాం. లేకపోతే రాబోయే స్థానిక సంస్థల్లో కనుక పది లక్షల ఓటు బ్యాంకు కూడా మీకు దూరం అయ్యే ప్రమాదం ఉందని చెప్పి మీడియా ద్వారా ప్రజాప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం మేము.
అవుట్సోర్సింగ్.